షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to relationship lab. నా పేరు లుంబిని. karnataka Chitradurga అనే ప్రాంతంలో ఒక దారుణ ఘటన జరిగింది. ఒక అక్క వాళ్ళ బావ ఇద్దరు కలిసి తమ్ముని చంపారు. అది దేనికి అండ్ ఈ రిలేషన్షిప్ విషయంలో ఏం జరిగింది, అక్కడ ఇక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది, డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు motivational speaker and family counsellor Rajini Rama గారు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
సో కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ అనే ప్రాంతంలో ఈ ఘటన జరిగింది.
హ్మ్.
అయితే తమ్ముడిని తనకి ఎయిడ్స్ డిటెక్ట్ అయింది అని చెప్పేసి హాస్పిటల్లో నార్మల్గా తనకి యాక్సిడెంట్ అయిందనమాట.
హ్మ్.
యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ ఇచ్చినప్పుడు దాంట్లో హెచ్ఐవి ఉందని తెలిసింది అని చెప్పి బావ అక్కకు చెప్తే అది నిజమా కాదా, ఎంక్వైరీ చేశారా చేయలేదా తెలీదు.
అవును. హ్మ్. అవును.
మొత్తానికి అతన్ని ఇంటికి తీసుకెళ్లే గ్యాప్లో ఆ క్యాబ్లోనూ కార్లోనూ వెళ్తున్నారు కదా, అక్కడ అక్క చున్ని తీసుకుని బావ మెడకి కట్టి ఊపిరాడనీయకుండా చంపేశారు తమ్ముణ్ణి.
హ్మ్. హ్మ్.
నిజంగా హెచ్ఐవి ఉందా లేదా అది ఫాల్స్ ఏమీ తెలీదు. అక్క నమ్మేసింది, చంపేశారు. ఇది జరిగింది.
హ్మ్.
అంటే ఇంత దారుణ ఘటన. నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు, అంత్యక్రియలు చేయడానికి తీసుకెళ్ళినప్పుడు, పాడ మీద పడుకోబెట్టినప్పుడు తండ్రి చూసి గొంతు దగ్గర ఏదో ఉంది కదా అని చెప్పి అప్పుడు అనుకుంటే అప్పుడు బయటపడింది ఇదంతా.
అవునవును. తెలుస్తుంది గదా! హ్మ్. హ్మ్.
ఏమనుకోవాలి దీనికి?
అంటే ఇది వీళ్ళు ఒక రిలేషన్స్ అనేవి వీళ్ళకి గుర్తు ఉండటం లేదు. ఇంకొకటేంటంటే ఇది ఒక అబ్బాయిని చూస్తే చాలా బావున్నాడు. మంచిగా చదువుకున్నాడు. ఏదో సాఫ్ట్‌వేర్ అనుకుంటా గదా! ఇప్పుడు ఎవరికైనా ఈ రోజుల్లో ఒకళ్ళిద్దరు పిల్లలే ఉంటున్నారు. మహా అయితే ఇద్దరు అబ్బాయిలా, లేకపోతే ఒక అమ్మాయి, ఒక అబ్బాయా అంతే ఉంటుంది గదా! అలా ఉన్నప్పుడు ఒక్కగానొక్క కొడుకు, ఒక్కగానొక్క కూతురు. ఎవరికి వాళ్ళే సెపరేట్, ఎవరికి వాళ్ళే స్పెషాలిటీ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కూతుర్ని మంచిగా అపురూపంగా పెంచుంటారు. అబ్బాయిని అలాగే పెంచుంటారు. అలాంటప్పుడు వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అది వాళ్ళకి పరువు నష్టము, ఇంకొకటి, ఇంకోటి వీళ్ళకెందుకు? వీళ్ళకి పర్సనలా? తల్లిదండ్రులకి కదా అదంతా వర్తించేది. ఇప్పుడు ఏదైనా సరే ఈ రోజుల్లో రకరకాల వ్యాధులనేవి అలా కమ్యూనికేట్ అవుతూనే ఉన్నాయి. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వస్తూనే ఉన్నాయి అవి. వస్తున్నప్పుడు ఎవరికి వాళ్ళే తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్య విషయంలో ఎక్కడ బయట ఫుడ్ తినకపోవడం, ఒకళ్ళ ఎంగిలి ఒకళ్ళు ముట్టుకోకపోవడము, ఇలాంటి కొన్ని జాగ్రత్తలనేవి తీసుకోవడం, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడము, ఎక్కడ పడితే అక్కడ తినకపోవటము, ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. ఇది ఇది పక్కన పెడితే ఇప్పుడు ఆ అబ్బాయికి ఇప్పుడే వస్తున్నాను నాన్న అని చెప్పి ఫోను చేసినప్పుడు ఏదో ఫంక్షన్‌కెళ్ళాడు. ఇంకా నేను బయలుదేరి వస్తున్నాను నాన్న అని చక్కగా ఫోను చేశాడు. అసలు ఆ అబ్బాయిని చూస్తే ఆరోగ్యం లేని మనిషిలాగా లేనే లేడు. బావున్నాడు. చక్కగా ఉన్నాడు. చాలా బావున్నాడు. ఇప్పుడు ఇంకా మనకి దీని గురించి అప్డేట్స్ వస్తాయి.
వస్తాయి చూడండి.
అదే అసలు ఏం జరిగింది అని చెప్పి బయటపడుతూ ఉంటారు.
ఏం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళు మనకి నమ్మబలికించిన కథ ఏమిటంటే, ఈ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయినప్పుడు అయ్యో ఇంకా కాసేపట్లో ఇంటికి వస్తాడు కదా అనుకుంటే యాక్సిడెంట్ అయింది. చావు బ్రతుకుల మధ్యన కాలుకి ఏదో ఫ్రాక్చర్లు ఏవో అయినాయి, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మరి కాలుకి అలా అయినప్పుడు కాళ్ళు ఆపరేషన్ చేసి రాడ్స్ ఏవో వేశారు. అంటే పువ్వులాగా ఉన్న జీవితం ఒక క్షణంలో హాస్పిటల్ బెడ్ మీద పడిపోయింది. అంటే మనిషి ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు కేరింగ్ తీసుకోవాలి, సెల్ఫ్ కేరింగ్ అనేది. జీవితం చాలా అపురూపమైనది, క్షణికమైనది. ఇవాళ ఇప్పుడున్నాము అంటే రెండో క్షణం మనకు తెలియదు ఏం జరుగుతుంది అనేది. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రికాషన్ ఎందుకు పాటించరో నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు ఎంజాయ్ చేసామా, ఎంజాయ్ చేయాలి, వెళ్ళాలి, ప్రతి చోటకి వెళ్ళాల్సిందే. బాగా ఆలోచించాలి, ఎక్కడికి వెళ్ళాలి, వెళ్తున్నాము, ఆ ప్లేస్ ఎటువంటిది, మనం ఉన్న కండిషన్ ఎటువంటిది, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి. ఇప్పుడు కొంతమంది దూర దూరాలకు వెళ్తుంటారు, నాకు వెళ్ళాలని ఉంది, నాకు చూడాలని ఉంది. ఇక్కడ ఫ్యామిలీ సంగతి కూడా ఆలోచించాలి కదా. ఫ్యామిలీ ఏదన్నా మనకు జరిగిందంటే ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడతారు, బాధపడతారు. ఒకవేళ ఫ్యామిలీకి వాళ్ళే ఆధారం అయితే వాళ్ళు కనుక చనిపోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఇలా ఫ్యూచర్ ఆలోచించాలి, ప్రజెంట్ ఆలోచించాలి, మంచి చెడ్డ ఫ్యామిలీ గురించి, కుటుంబం అంతా కూడా ఆలోచించాలి. ఇప్పుడు అది అట్లా ఏం లేదు, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. సరే, ఇతను ఏ ఎంజాయ్మెంట్కి వెళ్ళాడో, బాధ్యత కోసం ఒక ఫంక్షన్కి అటెండ్ చేశాడో వెళ్ళాడు. రిటర్న్లో యాక్సిడెంట్ అవుతుందని ఊహించారా మరి? అందుకని నేనేం చెప్తున్నాను, ప్రతిదానికి పరిగెట్టుకుంటూ వెళ్ళకండి. అది ఎంతో ఇంపార్టెంట్, అది వెళ్ళి అటెండ్ అయ్యి తీరాల్సిన విషయం. ఫర్ ఎగ్జాంపుల్, తల్లిదండ్రులకి చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ అది, వాళ్ళు వెళ్ళలేకపోయారు. వాళ్ళ రిప్రజెంట్గా మనం వెళ్ళి నాన్నగారు అమ్మ రాలేకపోయారని మనం కనపడి రావటం అనేది అది బాధ్యత కుటుంబ పరంగా. అలా వెళ్ళడం అనేది తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా తప్పదు. అది కూడా if it is very important అనుకున్నప్పుడే తల్లిదండ్రులు కూడా వాళ్ళని పంపించాలి. పర్వాలేదులే వెళ్ళకపోయినా, ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, నా హెల్త్ బాగాలేదమ్మా, అబ్బాయిలందరూ బిజీగా ఉన్నారు, రాలేకపోయాం, మళ్ళీ బాగున్నప్పుడు వచ్చి కలుస్తాము అన్న మాటలు మనం మాట్లాడుకుంటూ ఉండాలి మధ్యలో. అవన్నీ చేశారా లేదా, అసలు ఏం జరిగింది తెలీదు, వెళ్ళాడు, ఎంజాయ్ చేశాడు, రిటర్న్లో యాక్సిడెంట్, హాస్పిటల్లో పడ్డాడు. పడినప్పుడు అక్కగారిని అక్కడ కేర్ టేకర్గా పెట్టారు. ఎవరైనా ఏమనుకుంటారు, వెంటనే రెస్పాండ్ అయ్యేది సిబ్లింగ్సే.
అవును.
అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు, లేకపోతే అక్క చెల్లెళ్ళు ఉంటే అక్క చెల్లెళ్ళు, అయ్యో మా తమ్ముడికి ఇలా అయిపోయిందా, అయ్యో మా అన్నయ్యకి ఇలా అయిపోయిందా అని చెప్పి సంసారం వదిలిపెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చేది అక్క చెల్లెళ్ళే. తల్లిదండ్రులకి అలా ఏదన్నా అయితే కూడా పరిగెట్టుకొచ్చేది ఆడపిల్లలే, మగపిల్లల కన్నా ముఖ్యంగా అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా పరిగెట్టుకుంటే లేదు ఆడపిల్లలే. సో ఇక్కడ కూడా అలానే వెళ్ళిందని మనం అనుకుందాం.
వెళ్ళింది హాస్పిటల్లో తోడుగా ఉంది, సపర్యలు చేస్తుంది. మరి అక్క వచ్చింది అనంటే అబ్బాయికి కూడా సంతోషమే కదా! నాకిట్లా అయింది ఏదో ఏమంటే ఉపశమనపు మాటలు కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అంతా కూడా న్యాచురల్‌గా జరుగుతున్న నేపథ్యంలో, క్రమంలో ఈ బావగాడు ఏం చేశాడు, వాడు తమ్ముడికి రిపోర్ట్స్‌లో తేలింది ఏమని హెచ్ఐవి అని. మరి సో, ఇది పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం అని చెప్పి విషం పోసాడు ఈ అమ్మాయికి. ఇప్పుడు నా అనాలిసిస్ ప్రకారము ఏంటంటే, అతనికి ఒకవేళ నిజంగానే పాజిటివ్ వచ్చిందా? వస్తే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడా భార్యకి? తెలియదు. పాజిటివ్ లేకపోయినా కూడా ఇప్పుడు ఈ అబ్బాయి బెడ్‌లో ఉన్నాడు కాబట్టి, ఈ అబ్బాయిని ఈ వంకతో చంపేస్తే ఆస్తిపాస్తులు ఇంకా నాకే వస్తాయి కదా అని ఆలోచించాడా?
అదే ఇంకా వేరే దురుద్దేశం అన్న.
కదా! కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మనుషులు ఇట్లానే ఆలోచిస్తారు. ఏమైనా సరే బయట వ్యక్తి అతను. అతను రక్తం పంచుకుని పుట్టిన తోడబుట్టిన వ్యక్తి అయితే కాదు. సో, అతనేదో చెడే ఆలోచించాడు. చెడు ఆలోచించి ఆ భార్యకి చెడు నూరు పోసాడు. అయితే మాత్రం ఎయిడ్స్, హెచ్ఐవి ఉంటే ఎవరేమనుకుంటారు? అది పరువా? ఇప్పుడు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వస్తే పరువా? పరువు పోయిన విషయమా అదేమన్నా? లేకపోతే ఇంకో క్యాన్సర్ వస్తుంది, పరువు పోయే విషయమా? మనిషి అనేవాడు ఏదో ఒక సిక్నెస్‌తోనే పోతాడు చివరికి. అంటే యంగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు కాదు. కానీ యంగ్ స్టేజ్‌లో ఏంటి, పిల్లలుగా ఉన్నప్పుడు ఏంటి, కోవిడ్ వచ్చి ఎంతమంది చనిపోయారు వయసు తారతమ్యం లేకుండా.
అంటే మిగతా రోగాలు జబ్బులు వేరు, ఎయిడ్స్ వేరు కదా ఒక రకంగా చూసుకుంటే.
ఎయిడ్స్ అంటే ఇప్పుడు మనుషులు సమాజంలో ఆలోచన దృక్పథం చాలా తప్పుగా ఉంది. ఎయిడ్స్ అంటే ఏంటి, 10 మందితో తిరిగితే వచ్చింది అని. అది కాదు కదా!
బ్లడ్ ఇక్కడ ఇంజెక్షన్ వల్ల కూడా స్ప్రెడ్ అవ్వచ్చు.
కాదు కదా! ఎన్నో సంవత్సరాలు హాస్పిటల్కి వెళ్ళటానికి భయపడ్డాం. ఈవెన్ నేను కూడా హాస్పిటల్కి వెళ్ళటానికి భయపడేదాన్ని. ఒక ఇంజెక్షన్ తీసుకోవాలంటే అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళ స్టెథోస్కోప్స్‌లేంటి, లేకపోతే గ్లౌజెస్ ఏంటి, ఇవన్నీ కూడా నాకు భయమేస్తూ ఉండేది. అసలు వెళ్ళడానికే భయమేసేది. వస్తుంది అని నేను చెప్పట్లేదు. మనకి సామాన్య మానవులుగా ఆ అనుమానాలు, భయాలు ఉంటాయి. ఇప్పుడు అమ్మో! స్టెథోస్కోప్ వాళ్ళకి చూసిందే మాకు చూశారు, ఆ గ్లౌజ్‌తోనే మొన్న టెస్ట్ చేశారు, ఏమన్నా అంటురోగాలు ఉంటే మనకొస్తాయి అనే భయం సామాన్య మానవుడికి ఉంటుంది. హెచ్ఐవి అలా రాదు. అసలు అది ఎయిడ్స్ ఉందా లేదా మనకు తెలీదు. కాబట్టి ఎయిడ్స్ అనేది అలాగే వస్తుందన్న అపోహలో ఉన్నారు కాబట్టి, వీడేదో చెడు తిరుగుడు తిరిగాడు కాబట్టి ఎయిడ్స్ వచ్చింది, చనిపోతే ఆ పరువు పోతుందని ఫీల్ అవ్వడానికి నవ్వేడేస్ వ్యభిచారాలు చేయటం లేదా? అమ్మాయిలు అబ్బాయిలు వ్యభిచారాలు చేయటం లేదా? అది పరువు నష్టం కాదా? తెలిసి ఒకళ్ళే 10 మందితో చేస్తున్నారు బిజినెస్ వ్యభిచారము, అది పరువు నష్టమా? ఇది యాక్సిడెంటల్గా ఏదో ఒక విధంగా ఎయిడ్స్ వస్తే ఇది పరువు నష్టమా?
అంటే చదువుకున్న వాళ్ళు, యంగేజ్లో ఉన్న వాళ్ళు కూడా విచక్షణ జ్ఞానం లేకుండా ఎందుకు ఆలోచించట్లేదు? రిలేషన్స్ ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? పరువు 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 అదంతా అబద్ధం అని నేను అనుకుంటున్నా పర్టికులర్ ఈ కేసులో. ఒకవేళ నిజమే అయినప్పటికీ కూడా పరువు కోసము ఇలా సొంత తమ్ముడిని చంపుకుంటారు. దానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు పాతకాలంలాగా కాదు, క్యాన్సర్కైనా ఎయిడ్స్కైనా మెడిసిన్స్ వచ్చాయి, చాలామంది రికవర్ అవుతున్నారు, మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. మరి ఈ అమ్మాయి ఎందుకు ఆలోచించలేకపోయింది? ఇద్దరు కలిసి కుట్ర పన్ని ఈ అమ్మాయి చున్నీతోటి వితిన్ మినిట్స్, వితిన్ అవర్స్ కావచ్చు, ఆ అబ్బాయికి ఉరివేసి చంపేశారు. ఎంత దారుణం కదా! అరే నా తోడబుట్టాడు, ఆ మొగుడు చెప్తే మాత్రం నేను వినాలా? ఎవరి పరువు పోతుంది ఇక్కడ? పోతే ఆ తల్లిదండ్రుల పరువు పోతుంది. నీ మొగుడు పరువు ఏమన్నా పోతుందా? నీ పరువు ఏమన్నా పోతుందా? నువ్వేదైనా సెల్ఫ్గా నీ ఏదైనా ఏదో పని చేస్తే సెల్ఫ్గా నీ పరువు పోతుంది. నీకు అక్కడ ఎటువంటి సంబంధం ఉంది నీ పరువు పోవడానికి? నీ భర్తకి అసలు ఇంకా ఎంత మాత్రం సంబంధం ఉంది? అతను బయట నుంచి వచ్చిన అల్లుడు, అతనికి అతని ఇంటి పరువు పోతుందా? ఇదంతా కూడా అజ్ఞానము, మూర్ఖత్వము, ఏమంటారంటే దుర్మార్గము. సో ఆ విధంగా చంపేశారు. పాపం ఇంటికి నిజంగానే అనుకుని వీళ్ళు ఏం చేశారు? నిజంగా చెప్పుకుందాము, ఎయిడ్స్ వచ్చింది, హాస్పిటల్లో పాజిటివ్ వచ్చింది, వచ్చి అక్కడ చచ్చిపోతాడా? చచ్చిపోడు కదా. మరి ఏది చెప్పి ఇంటికి తీసుకొచ్చారు? తల్లి స్నానం చేయించేటప్పుడు చూస్తే ఇక్కడ మెడ మీద చారలు ఉన్నాయి. ఏంటా అని చూస్తే ఇది మామూలుగా లేదు, ఏదో ఉరేసి చంపేసినట్టుంది అని అనుమానం వచ్చి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఇది కథ అంతా బయట తేలింది. అంటే అక్క బావాల మీద అనుమానం వచ్చింది తల్లిదండ్రులకి, వాళ్ళని పట్టుకుని కేసు పెట్టి గందరగోళం చేస్తే బయటకు వచ్చింది. ఏమైనా సరే ఇది పరువు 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 అంటే మనం ఏదో పనులు చేస్తే పరువు పోతుంది. తర్వాత ఒక రిలేషన్ని గుర్తు పెట్టుకోకుండా హత్యలు చేసినా, ఇలాంటి వెధవ పనులు చేసినా పరువు అప్పుడు పోతుంది. అసలు మామూలుగా ఏమైంది, జరిగిన విషయాల వల్ల పరువు పోదు, మనం చేసిన పనుల వల్ల పరువు పోతుంది అనేది తెలుసుకోవాలి వీళ్ళు.
ఇప్పుడు ఏమైంది?
ముఖ్యంగా తోడబుట్టిన రక్త సంబంధికురాలు, ఆ భర్త ఏం చెప్తే అది నమ్మేస్తుందా? అతను బయట నుంచి వచ్చిన వాడు, అతని అంతరంగం ఏంటి, అతని ఆలోచన ఏంటి అనేది ఈ అమ్మాయి ఆలోచించలేకపోతుందా? రిలేషన్స్ అనేది వాల్యూ ఇవ్వక్కర్లేదా? నీకు అంతగా అనుమానం. నేనైతే ఏం చేస్తాను తెలుసా, హ్యాపీ నువ్వెవడు, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు చెప్తావేంటి మా తమ్ముడు గురించి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతా, ఏదా రిపోర్ట్స్ ఇట్టి నేను చూస్తా. అంత 10th class చదివినా కూడా రిపోర్ట్స్లో ఏముందో చెప్పగలం మనం. మరి ఆ అమ్మాయి ఏం చదివిందో మనకు తెలియదు. నీకు తెలియకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు అడగాలా లేదా, ఏంటంటే మా తమ్ముడికి ఏం రిపోర్ట్స్ వచ్చాయి నాకు చూపించండి, లేదా మీరు చూసి నాకు చదివి చెప్పండి అని అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. చేసుకోకుండా ఆ మొగుడు ఏం చెప్తే నమ్మేస్తావా నువ్వు? నమ్మేసి తోడబుట్టిన వాడిని నీ చున్నీతోనే చంపించావు కదా. ఇప్పుడు ఏమైనా ఇద్దరు వెళ్తారు జైలుకి, ఇది ఇప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇలాంటి వెధవ పని చేసినా నేను చాలాసార్లు చెప్తాను, రెండో నిమిషంలోనే పోలీసులు శిక్ష రూపంలో వచ్చి నీకు నిలబడతారు. అది తెలుసుకుంటే కనుక మేధావులు అనమాట ఈ రోజులు బట్టి.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.